ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా దళిత సంఘాలన్నీ కలిసి ప్రజా గాయకుడు గద్దర్ గారికి అలాగే చుండూరు ఎస్సీ కులాలు, మాల కులాలకు జరిగిన అన్యాయాన్ని, ఊచకోతను నిరసిస్తూ ఈ సభా వేదిక ద్వారా మేము వాళ్లకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. అలాగే వివరాలకు వెళితే 1991 ఆగస్టు 6న గుంటూరు జిల్లా చుండూరు గ్రామంలో ఎస్సీ ఎస్టీలు, ముఖ్యంగా ఎస్సీలు మాల మాదిగలు ఎక్కువ జనాభా పరంగా ఉండడం వల్ల, అందులో ఆ గ్రామంలో భూములు లేకపోవడం వల్ల ఈ దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యాపరంగా ఇంప్రూవ్మెంట్ కోసం ముందుకు వెళ్ళే క్రమంలో ఈ అగ్రవర్ణాలు ఎవరైతే కన్ను వేసి వీళ్ళు ముందుకు రాకూడదనే ఉద్దేశంతో ఏదో ఒక చిన్న నెపంతో ఆ మందిని ఊచకోత కోసి దళితులను ఇష్టానుసారం కాలువల్లో, నదుల్లో పడేయడం జరిగింది. సో ఇది పూర్తిగా మేము అనంతపురం జిల్లా నుంచి మాల సంఘాలు పూర్తిగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పలేదు ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ప్రసాదించినటువంటి ఆర్టికల్ 14 అయితేనేమి, 15 అయితేనేమి, 17 అయితేనేమి, 21 అయితేనేమి పూర్తిగా విస్మరిస్తూ ఏ ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్య ధోరణితో ఎస్సీ, ఎస్టీ, బీసీ బిల్లులను అణచివేయడమే ఒక ప్రధాన ఉద్దేశంగా ముందుకెళ్తున్నారు. ఇది ఏమాత్రం సరికాదు. ఆర్టికల్ 14 ప్రకారం ఏంటంటే ఈక్వాలిటీ బిఫోర్ లా. అదేవిధంగా ఆర్టికల్ 15 వచ్చేసి prohibition of discrimination of the అంటే religion of the ground on caste, sex and birth. అలాగే ఆర్టికల్ 16 వచ్చేసి equality opportunity in public affairs. Article 17 abolition of the untouchability. Article 21 protection of life and personal liberty. So ఈ నాలుగు ఆర్టికల్స్ అంబేద్కర్ ఏదైతే పెట్టాడో అది పూర్తిగా తొంగలో తొక్కేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంతా ఏకమై 80% ఆఫ్ the
Karamchedu చుండూరు గద్దర్ గారికి, అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలవేసి వాళ్ళ ఆత్మశాంతి కోసం నివాళులు అర్పిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ఓటు బ్యాంకుతో దళితులను ఊచకోత చేసి, భయభ్రాంతులు చేసి వాళ్ళ అధికారం కోసం నాశనం చేస్తున్నారు కులాలని. కానీ ఇది ఎప్పటికీ తరం కాదు. రాబోయే దినాల్లో మేము కూడా తెలుసుకొని, చదువుకొని బాగా విద్యావంతులై దీన్ని ఖచ్చితంగా ప్రతిఘటిస్తాము. విద్యాపరంగా ముందుకు వచ్చిన తర్వాత రాబోయే ఎలక్షన్లో కూడా మీ పార్టీలను హస్తగతం చేసే పరిస్థితిలో మేము ముందుకెళ్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం. జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు అనంతపూర్ నగరంలో బాబాసాహెబ్ విగ్రహం ముందు చుండూరు అమరవీరులకు ఘనంగా నివాళులర్పిస్తూ, అదే క్రమంలో ప్రజా యుద్ధ నౌక ప్రజా కవి అర్పించడం అనంతపూర్ జిల్లా దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నది. మరి చుండూరులో జరిగిన రాష్ట్రాన్ని ఉలిక్కి పడే విధంగా తయారైనటువంటి సందర్భంగా ఆ రోజు జరిగిన తీరు చూస్తే రవి అనే ఒక మాల యువకుడు సినిమా హాల్లో ముందర అగ్రకులానికి సంబంధించినటువంటి వ్యక్తికి ఏదో కాలు తగిలిందన్నటువంటి చిన్న కారణంతో ఆ గొడవని మరింత పెద్దదిగా చేసి ఆ చుండూరు గ్రామానికి సంబంధించిన రెడ్లు తెలగ మరి చుట్టుపక్కల గ్రామాల్లోని అగ్రకులాల వాళ్ళు ఏకమై దాదాపు 800 మంది చుండూరు గ్రామ మాలపల్లిపై దాడి చేసి 8 మంది మాలలని అతి కిరాతకంగా దారుణంగా చంపివేయడం జరిగింది. మరి ఆ కేసు ఇప్పటి వరకు ఏమాత్రం విచారణకు నోచుకోక సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉండడం కూడా చాలా బాధాకరం. మరి దళితులను అంత అత్యంత కిరాతకంగా చంపితే ఇప్పటి వరకు శిక్షలు పడకపోవడానికి కారణం ఈ దేశం, ఈ రాష్ట్రం అగ్రవర్ణాల చేతుల్లో బంధించబడింది కాబట్టి దళిత గిరిజనులకు రక్షణగా ఏమాత్రం పనిచేయడం లేదనేది బహిరంగంగా అర్థమైతుంది. మరి చుండూరులో రవియాలు ఎదురొడ్డి పోరాడే విధంగా ముందుకు పోతామని చెప్పేసి ఈ రోజు ఆ అమరవీరులకు ఘనంగా దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నివాళులు అర్పిస్తూ తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్.
ఈరోజు గద్దరు ప్రథమ వర్ధంతి నివాళులు అర్పించి అదేవిధంగా చుండూరు అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగినది. పెద్దలు చెప్పినట్లుగా 1991 ఆగస్టులో ఒక థియేటర్ మీద జరిగిన కాలు తగిలిందనే విషయంతో మొదలై ఆ మరుసటి దినం ఎంఆర్ ఆఫీసర్ రమ్మని ఒక ఆయన పిలిచి ఒక 60 మంది ఆయన కాలు నరకడం జరిగింది. అదేవిధంగా పోలీస్ వారు వచ్చి ఎంక్వైరీ పేరుతో ముందుగానే అనుకున్న ప్లాన్ ప్రకారము ఈ రెడ్డి తెలగ సామాజిక వర్గం వారు ఒక 500-700 మందిని ప్రోత్సహించి 8 మంది దళితులు చంపడము, ఆ తర్వాత 2-3 రోజుల తర్వాత వాళ్ళ శవాలు బయటపడ్డము, ఇదంతా అత్యంత బాధాకరమైనటువంటి సంఘటన. చుండూరులో కూడా ఇదే విధంగా 6 మంది 7 మందిని చంపడం జరిగింది. వాటి పరిణామ క్రమంలోనే 1989లో కేంద్ర ప్రభుత్వం ఈ దళితుల మీద జరిగే దాడులకు SC/ST atrocity కేసుని తేవడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి యువత ఆ అమరవీరుల త్యాగ ఫలితమే ఈ రోజు మనం అనుభవిస్తున్న SC/ST atrocity act. కాబట్టి మనమందరం ముందుకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎదురు ఉండి పోరాడాలా, అదేవిధంగా ఒకరికొకరు కలిసి ఉండాలని చెప్పేసి మరొకసారి అమరవీరులకు జోహార్లు తెలుపుతూ జై భీమ్, జై భారత్.
ప్రజా గాయకుడు, ప్రజా ఉద్యమ నేత, గౌరవనీయులు పెద్దలు, కీర్తిశేషులు డాక్టర్ గద్దర్ గారి ప్రథమ వర్ధంతి. అలాగే చుండూరులో ఒక దళితుల్ని చంపడానికి 1991 జూలై 7వ తేదీ నుంచి పన్నాగం పన్ని అదే అదునుగా దాచిపెట్టకుండా వారందరికీ కూడా ఒక అదే మండలానికి, చుండూరు మండలానికి చెందిన సిఐ గారి ఆధ్వర్యంలో ఊచకోత జరగడం జరిగింది. దీన్ని ఖండిస్తూ ఈరోజు దళిత సంఘాల ఐక్య వేదిక కారణంగా నిరసన తెలపడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దళితుల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఈ అఘాయిత్యాలను వెంటనే కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి పరిగణలోకి తీసుకొని దళితుల మీద జరుగుతున్న అన్యాయాన్ని వెంటనే ఆపాలి. ఈ అఘాయిత్యాలను ఆపకపోతే ఎస్సీ ఎస్టీ గిరిజన ఐక్య వేదిక, అలాగే దళిత సంఘాల ఐక్య వేదిక పెద్ద ఎత్తున ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ చేస్తామని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.